హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. ఈరోజు మనం చిన్నప్పుడు రోజులు గుర్తు వచ్చేలా ఒక స్వీట్ చేయబోతున్నాం. అదేనండి మనందరికీ ఇష్టమైన జున్ను. ఈ జున్ను తినేటప్పుడల్లా మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి కదా. ఈ జున్ను ఎలా తయారు చేయాలి, ఏ ఏం చిట్కాలు పాటించాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూడండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జున్ను తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. హాఫ్ లీటర్ జున్ను పాలు, హాఫ్ లీటర్ నార్మల్ పాలు, బెల్లం ఒక కప్పు, పంచదార ఒక కప్పు, అలానే మిరియాలు, యాలకులు. జున్ను పాలు ఒక్కటి మనం సంపాదిస్తే మిగతావన్నీ మన ఇంట్లో దొరుకుతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ హాఫ్ లీటర్ జున్ను పాలు వేసుకోవాలి. ఈ పాలు చూసారా ఎంత ఎల్లోయిష్గా ఉందో, అంటే ఇది ఫస్ట్ డే తీసినవి అనమాట. సెకండ్ థర్డ్ డేస్లో తీసినవి కొంచెం పేల్ ఎల్లో కలర్లో ఉంటాయి. నెక్స్ట్ నార్మల్ మిల్క్ కూడా హాఫ్ లీటర్ ఇందులోనే వేసుకోవాలి. ఫస్ట్ డే మిల్క్ కాబట్టి మనం హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ యాడ్ చేస్తున్నాం. In case second and third day జున్ను పాలు అయితే నార్మల్ మిల్క్ సేమ్ క్వాంటిటీ కంటే తగ్గించి వేసుకోవాలి. ఇందులో ఫ్యాట్, ప్రోటీన్, యాంటీబాడీస్ పుష్కలంగా ఉంటాయి. సో ఓన్లీ జున్ను పాలతో ప్రిపేర్ చేస్తే గట్టిగా వస్తుంది కాబట్టి నార్మల్ మిల్క్ కూడా యాడ్ చేసుకుంటే సాఫ్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు పాలు మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని ఒక కప్పు బెల్లాన్ని చిన్నగా తరిగి ఇందులోనే వేసుకోవాలి. కొన్నిసార్లు బెల్లాన్ని వేడి చేసి ఆ పాకాన్ని ఇందులో వేస్తారు. సో అలా చేయడం వల్ల కొన్నిసార్లు మిల్క్ కూడా విరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానికంటే బెల్లాన్ని డైరెక్ట్గా వేసి కరిగేంత వరకు కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒకసారి పాలను టేస్ట్ చేస్తే తీపి మనకు తెలుస్తుంది. ఈ టేస్ట్ని బట్టి మనకి షుగర్ ఎంత కావాలో అంత వేసుకొని షుగర్ కరిగేంత వరకు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఓన్లీ బెల్లం లేదా పంచదారతో చేస్తారు చాలామంది, కానీ రెండు కలిపి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. నెక్స్ట్ టైం మీరు ఖచ్చితంగా ఇలానే చేస్తారు. నెక్స్ట్ స్వీట్గా ఉండే జున్నులో ఎందుకు మిరియాలు యాలకులు వేసి ఘాటుగా తయారు చేస్తారు అనే డౌట్ అందరికీ ఉంటుంది కదా. ఎందుకంటే ఇది మంచి ఫ్రాగ్రెన్స్తో పాటు స్వీట్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అలానే మనం ఇంత హెవీ ఫ్యాట్ మిల్క్ని తినేటప్పుడు జీర్ణ వ్యవస్థని తేలిక చేస్తుంది. కాబట్టి ఇందులో ఒక ఎనిమిది యాలకులు, పది పన్నెండు మిరియాలను వేసి మిక్సీలో మెత్తటి పౌడర్ చేసుకున్నా పర్వాలేదు, ఇలా దంచి వేసుకున్నా పర్లేదు.
యాలకులు, మిరియాల పొడిని పాలల్లో వేసుకుందాం. మరోసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం పాలు తీసుకున్న గిన్నె కంటే పెద్ద సైజ్ డేక్షాని తీసుకోవాలి. నెక్స్ట్ అందులో స్టాండ్ పెట్టి స్టాండ్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న జున్ను పాలని ఇందులో స్టాండ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలపైన మూత పెట్టకుండా పెద్ద డేక్షా పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో twenty to twenty five minutes cook చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే పాలు ఇలా గట్టిగా గడ్డలా కడుతుంది. లోపల కూడా తయారైందో లేదో చెక్ చేయడానికి చాకుతో గుచ్చి చూస్తే చాకు షార్ప్గా దిగడం మనం గమనించవచ్చు. ఇప్పుడైతే మనకి జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటకు తీసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో ఫస్ట్ ఎడ్జెస్ని కట్ చేసుకుంటూ రావాలి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్నాక పైన ఒక ప్లేట్ పెట్టి జున్నున్న బౌల్ని రివర్స్ చేసుకుందాం. రివర్స్ చేసుకున్నాక పైన ట్యాప్ చేసి బౌల్ని రిమూవ్ చేయడమే. ఇంతేనండి, సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉండే టేస్టీ టేస్టీ జున్ను రెడీ. ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనమే ఈజీగా జున్ను తయారు చేసుకోవచ్చు. జున్ను అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇంతకీ మీకు ఇష్టమేనా? ఇష్టమైతే నాకు కామెంట్లో ఎస్ అని చెప్పండి.
సో మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి జున్ను టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe Curious Kutti YouTube channel.